హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా సైడ్ అయితే ఎండలు చాలా ఉన్నాయి. మీ సైడ్ ఎలా ఉన్నాయి? ఈ మధ్యన సమ్మర్ హాలిడేస్లలో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇక వెళ్ళగానే అక్కడ పెరట్లో పచ్చని చెట్లను చూసి చాలా సంతోషం అనిపించింది. వెంటనే నేనైతే పుదీనా, కరివేపాకు, కొత్తిమీర మూడు ఆకులు తెంపేసి కట్ చేసి శుభ్రంగా కడిగి పచ్చడి చేశానండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా కుదిరింది. అందుకే మీకు చూద్దామని చెప్పి వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేరు వేరుగా చేశాను. కానీ ఇలా ఒక్కసారి మూడు కలిపి ఇదే చేయడం ఫస్ట్. కానీ చాలా బాగా కుదిరింది. చపాతీకి, జొన్న రొట్టెకు, రైస్కు, దేనికైనా, ఇడ్లీకి, దోశకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ముందుగానైతే ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లిపాయలు వేసి వేయించుకున్నాను. తర్వాత ఈ మూడు రకాల ఆకులు కూడా వేసి వేయించుకున్నాను. ఇక అవి కాస్త వేగిన తర్వాత మనం ఇంతకుముందు వేయించుకున్న వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా అందులోనే వేసేసి వేయించాను. తర్వాత కొద్దిగా టమాటా, మరీ ఎక్కువ కాకుండా లైట్గా టమాటా వేసుకోవాలి, బాగుంటుంది. కొద్దిగా ఫ్లేవర్ కోసం. అంతే, పిల్లలు రుచిగా ఉంటేనే తింటారు కదా, వట్టి ఆకులు అంటే తినరు కాబట్టి అలా కొద్దిగా టమాటా వేసాను. చాలా బాగా కుదిరింది. ఇక ఇడ్లీకి, దోశకు, పూరికి, అన్నిటికీ దేనికైనా తినచ్చు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది. వీడియో కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.